ఇలా కథ చెప్పుకోవటంలో ఉద్దేశ్యం మనకి ఎప్పుడైనా concept, context ఈ రెండు అర్థమైనప్పుడే ఏ విషయమైనా మన మస్తిష్కంలో నిక్షిప్తం అవుతుంది. అందుకే ఈ ప్రయత్నం.
ఎందుకంటే
మేము ఈ సమయంలో స్కూల్ యూనిఫామ్ వేసుకోవటం లేదు. ఇదిగో ఇక్కడ మనకు కావాల్సిన పాయింట్ వచ్చింది. ఈ సమయంలో స్కూల్ యూనిఫామ్ వేసుకోవటం లేదు.
డైరెక్ట్గా
వాక్యాలు చెప్పుకోవచ్చు కదా, కథ అంటారు, context అంటారు, concept అంటారు, ఎందుకు గోవాలని.
ఈ మూడు వాక్యాలు
వాక్యాలు ఇంచుమించు ఒకేలా ఉంటాయి, కానీ మూడు వేరు వేరు టెన్సెస్ కు సంబంధించినటువంటివి. ఇక్కడతో వీడియో ఆఫ్ చేసి ఈ మూడు వాక్యాల గురించి ఆలోచించి 10 నిమిషాల తర్వాత వీడియో ఇది విషయం.
కంటిన్యూ చేయండి.
మనం తీసుకోవాల్సినటువంటి పాయింట్, మా నాన్న ఆఫీస్ నుండి ఫోన్ చేయటం.
మనం లేదు.
తీసుకోవాల్సిన పాయింట్, నా స్నేహితుడు బిగ్గరగా నవ్వటం లేదు. నమస్తే friends, welcome back to our channel English Vennela. I hope everyone is doing well. Present continuous లో గత వీడియోలో పాజిటివ్ సెంటెన్సెస్ చెప్పుకున్నాం. ఈ వీడియోలో నెగిటివ్ సెంటెన్సెస్ గురించి ముచ్చటించుకుందాం. ఎస్, ప్రజెంట్ కంటిన్యూస్ లో పాజిటివ్ సెంటెన్సెస్ ద్వారా మన కళ్ళ ముందు జరుగుతున్న పనిని వ్యక్తపరుస్తాం. మరి నెగిటివ్ సెంటెన్సెస్ ద్వారా మన కళ్ళ ముందు జరగని పనిని వ్యక్తపరుస్తామా? ఎస్, ఇదెలా? అఫ్ కోర్స్ వాక్య నిర్మాణం తేలికే. గత వీడియోలలో ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. The children are playing in the park. పిల్లలు పార్కులో ఆడుతున్నారు. దీనిని మనం నెగిటివ్ సెంటెన్సెస్ గా మార్చాలంటే the children are not playing in the park అంటే పిల్లలు పార్కులో ఆడటం లేదు. ఎప్పుడు? ఈ సమయంలో. అంటే helping verb are, ARE are ప్రక్కన నాట్ పెట్టాం అంతే. అలాగే I am reading a book at this moment, I'm not reading a book at this moment. గమనించారుగా, వాక్య నిర్మాణం ప్రాబ్లం లేదు. పాజిటివ్ వాక్య నిర్మాణం వస్తే నెగిటివ్ వాక్య నిర్మాణం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ముందుగా దీనిని బట్టి సింటాక్స్ చూద్దాం. ప్రజెంట్ కంటిన్యూస్ లో పాజిటివ్ సెంటెన్స్ యొక్క structure subject plus helping verb plus verb one plus ing plus object. మరి నెగిటివ్ సెంటెన్స్ అయితే subject plus helping verb plus not plus V1 plus ing plus object. తేడా ఏంటి? హెల్పింగ్ వెర్బ్ పక్కన నాట్ వస్తుంది అంతే కదా. కానీ మనం గ్రామర్ నేర్చుకునేటప్పుడు దాని నిజమైన అవసరత గురించి తెలుసుకోవాలి. అప్పుడే దానిని నిజ జీవితంలో తేలికగా ప్రయోగంలో పెడతాం. దీనిని మనం అప్లికేషన్ ముఖ్యం అని చెప్తాం. అది స్పోకెన్ స్కిల్ కావచ్చు, మరో స్కిల్ కావచ్చు. అంటే అప్లికేషన్ ముఖ్యం, ప్రయోగించడం ముఖ్యం, ఉపయోగించడం ముఖ్యం. ఓకే, ఇప్పుడు ఒక చక్కటి హృద్యమైన కథ చెప్పుకుందాం. ఒక చిన్న పాప తన ఆలోచనలను మనతో పంచుకుంటోంది. ఫ్రెండ్స్, అది చాలా అద్భుతమైన నిశ్శబ్దమైన రోజు.
అనుకోని మంచు కురిసిన రోజు నేను మెల్లిగా పడుతున్న మంచు రేణువులను కిటికీలో నుండి చూశాను. ఇంట్లో ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేము సౌకర్యవంతమైన చెప్పులు మరియు దుప్పట్లతో ఈరోజు గడపటానికి సిద్ధంగా ఉన్నాము, ఎందుకంటే మేము ఈ సమయంలో స్కూల్ యూనిఫామ్ వేసుకోవటం లేదు. ఇదిగో ఇక్కడ మనకు కావాల్సిన పాయింట్ వచ్చింది. ఈ సమయంలో స్కూల్ యూనిఫామ్ వేసుకోవటం లేదు. దీనిని మనం ప్రజెంట్ కంటిన్యూస్ లో నెగిటివ్ సెంటెన్స్ గా రాయాల్సి ఉంటుంది. అంటే అనుకోకుండా అతి భారీగా మంచు కురియటంతో వారి కుటుంబంలో రోజు జరగాల్సిన పనులకు పూర్తిగా బ్రేక్ పడిందన్నమాట. ఆ విషయమే తను మనతో చెప్తోంది. ఇలాంటి సందర్భాలలో మనకు ప్రజెంట్ కంటిన్యూస్ లో నెగిటివ్ సెంటెన్సెస్ యొక్క అవసరత ఏర్పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మొదటి వాక్యం చూద్దాం. మేము ఈ క్షణంలో పాఠశాల యూనిఫామ్ వేసుకోవటం లేదు. ఇది మొదటి వాక్యం గనక కొంత గ్రామర్ విశ్లేషణ చేద్దాం. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ లోనే ఎందుకు రాయాలి? యూనిఫామ్ వేసుకునే పని ఇప్పుడు జరగటం లేదు అని చెప్తున్నాం. ఇప్పుడు జరగని పనులకు మనం ప్రజెంట్ కంటిన్యూస్ మరియు నెగిటివ్ టెన్స్ లో వాడాలి. దీని యొక్క సింటాక్స్ గమనించినట్లయితే subject plus helping verb plus not plus V1 plus ing plus object. Okay, ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. మేము ఈ క్షణంలో పాఠశాల యూనిఫామ్ వేసుకోవటం లేదు. మేము, ఇక్కడ యాక్షన్ అనేది ఏంటి? వేసుకోకపోవటం. ఎవరు వేసుకోవటం లేదు? మేము. ఇది సబ్జెక్టు. WEB అనేది సబ్జెక్టు. హెల్పింగ్ వెర్బ్ ఏం తీసుకుందాం? ఇక్కడ సబ్జెక్టు వి అనేది ప్లూరల్ కాబట్టి మనం is, am, are లో ఆర్ తీసుకోవాలి కదా. దానికి మనం నాట్ కలిపితే are not. దీని యొక్క కంట్రాక్షన్ కూడా తీసుకోవచ్చు, aren't. ఆ తర్వాత మెయిన్ వెర్బ్ వచ్చేసి WEAR wear plus ing wearing. ఇక మిగిలింది ఆబ్జెక్టు లేదా రిమైనింగ్ పార్ట్. ఏం వేసుకోవటం లేదు? Uniform, school uniform. ఎప్పుడు? ఇప్పుడు, at this moment. So remaining part school uniform at this moment. ఇప్పుడు వాక్యం చెప్పండి. మేము ఈ క్షణంలో పాఠశాల యూనిఫామ్ వేసుకోవటం లేదు. We are not wearing school uniform at this moment. Okay friends, మీకు ఒక డౌట్ రావచ్చు, డైరెక్ట్ గా వాక్యాలు చెప్పుకోవచ్చు కదా, కథ అంటారు, context అంటారు, concept అంటారు, ఎందుకు గోలని. సరే, అయితే ఇప్పుడు మూడు వాక్యాలు రాసుకుందాం. ఆ తేడా ఏమిటో గమనించండి. ఒకటి, ఈ సమయంలో నేను స్కూల్ యూనిఫామ్ వేసుకోవటం లేదు. రెండు, నేను స్కూల్ యూనిఫామ్ వేసుకోవటం లేదు. మూడు, నేను స్కూల్ యూనిఫామ్ వేసుకోలేదు.
ఈ మూడు వాక్యాలు ఇంచుమించు ఒకేలా ఉంటాయి, కానీ మూడు వేరువేరు టెన్సెస్ కు సంబంధించినటువంటివి. ఇక్కడతో వీడియో ఆఫ్ చేసి ఈ మూడు వాక్యాల గురించి ఆలోచించి 10 నిమిషాల తర్వాత వీడియో కంటిన్యూ చేయండి. ఓకే, నిజ జీవితంలో ఎవరు మిమ్మల్ని పాజిటివ్ వాక్యం ఇచ్చి నెగిటివ్ వాక్యానికి మార్చమని అడగరు. అది పరీక్షల వరకే పరిమితం. మన context ఏమిటో మనకు తెలుసు కాబట్టి మనం ఆటోమేటిక్గా మాట్లాడతాం. ఎదుటి వ్యక్తి మాట్లాడే సందర్భాన్ని బట్టి వారికి సమాధానం చెబుతాం. అందుకే సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే concept, context రెండు అవసరమే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మూడు వాక్యాల గురించి చూద్దాం. ఈ మూడు వాక్యాలు దాదాపు ఒకే భావాన్ని చెబుతున్నట్లు అనిపించినా వాటి కాలం, టెన్స్ చూశారు, మరియు భావం, మీనింగ్, వీటిలో చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ఒకటి, ఈ సమయంలో నేను స్కూల్ యూనిఫామ్ వేసుకోవడం లేదు. I'm not wearing the school uniform at this time లేదా I'm not wearing the school uniform now. మరి గ్రామర్ని విశ్లేషించుకుందాం. ఈ సమయంలో, అట్ this time లేదా నౌ, ఇది ప్రస్తుతం జరగటం లేదు కాబట్టి ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ మరియు నెగిటివ్ సెంటెన్స్. అంటే ఇప్పుడు మాట్లాడుతున్న సమయంలో నేను యూనిఫామ్ వేసుకోలేదు అని అర్థం. అంటే ఇప్పుడు మనం హోమ్ డ్రెస్లో ఉన్నాము. అలాంటప్పుడు ఎవరైనా అడిగితే మనం చెప్పే సమాధానమే ఇది. కాబట్టి ఇది present continuous negative sentence. Okay, ఇప్పుడు రెండో వాక్యం చూద్దాం. నేను స్కూల్ యూనిఫామ్ వేసుకోవడం లేదు. I don't wear the school uniform. అదే గ్రామర్ సంగతి చూస్తే ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్, సాధారణ వర్తమాన కాలం. దీని అర్థం నేను సాధారణంగా యూనిఫామ్ వేసుకోను, అది నా అలవాటు కాదు అని. ప్రతిరోజు లేదా సాధారణంగా జరగదు అనే భావం ఇస్తుంది. కానీ ఇప్పుడు వేసుకోలేదు అని కాదు. అంటే దీని context ఏమై ఉంటుంది? నేను ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాను, అక్కడ యూనిఫామ్ అవసరం లేదు. అప్పుడు మనం చెప్పే సమాధానం, మనం చెప్పే వాక్యం ఇది. సో ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ కి చెందినటువంటిది. అదే మూడో వాక్యం చూద్దాం. నేను స్కూల్ యూనిఫామ్ వేసుకోలేదు. I didn't wear the school uniform. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్, అంటే సాధారణ భూతకాలం. గతంలో ఏదో ఒకసారి మనం యూనిఫామ్ వేసుకోలేదు అని చెప్తుంది. అంటే ఈ రోజు ఉదయం స్కూల్కి వెళ్ళినప్పుడు యూనిఫామ్ వేయలేదు అంటే ఈ రోజు నా పుట్టినరోజు కాబట్టి నేను ఈ రోజు వేయలేదు, రోజు వేసుకుంటాను, రోజు స్కూల్ నిబంధనల ప్రకారం యూనిఫామ్ వేయాల్సిందే, కానీ ఈ రోజు నేను యూనిఫామ్ వేయలేదు అని మనం ఎవరితో అయినా చెప్పినప్పుడు I didn't wear the school uniform అని చెప్తాం. ఫ్రెండ్స్, మరి గమనించారా context ఎంత ముఖ్యమో? సరే, తదుపరి వాక్యాలకు వెళదాం. ఓకే, ఇప్పుడు రెండవ వాక్యానికి సంబంధించిన అంశం చూద్దాం. క్రింద మా నాన్న అమ్మ ఆకస్మిక ప్రశాంతతను ఆస్వాదిస్తున్నారు. అంటే క్రింద పోర్షన్లో అనుకోకుండా వచ్చినటువంటి ఈ సెలవును మా పేరెంట్స్ ఆస్వాదిస్తున్నారు అని. మా అమ్మ చదువుతోంది, ఫోను సైలెంట్గా ఉంది. ఇది మంగళవారం అయినప్పటికీ వారాంతపు షెడ్యూలు. అంటే అనుకోకుండా వచ్చిన మంచి రోజు కాబట్టి సెలవు మంగళవారం అయినా వచ్చిందన్నమాట. మా నాన్న ఆఫీసు నుండి ఫోన్ చేయటం లేదు. ఇది విషయం. మనం తీసుకోవాల్సినటువంటి పాయింట్, మా నాన్న ఆఫీసు నుండి ఫోన్ చేయటం లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ వాక్యం చూద్దాం. మా నాన్నగారు ఆఫీసు నుండి కాల్ చేయటం లేదు. ఈ కాల్ చేసే పని ప్రస్తుతం జరగటం లేదు కాబట్టి ఇది ప్రజెంట్ కంటిన్యూస్ మరియు నెగిటివ్ సెంటెన్స్. ఓకే, దీని సింటాక్స్ మీకు తెలుసు. Subject plus helping verb plus not plus V1 plus ing plus object లేదా అదర్ వర్డ్స్. మరి ఒకసారి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. సబ్జెక్ట్ వచ్చేసి my father, helping verb my father అనేది సింగులర్ కాబట్టి is plus not, is not, లేదా దీని కంట్రాక్షన్ వచ్చేసి isn't. Main verb call plus ing, calling. Object లేదా రిమైనింగ్ పార్ట్ ఎక్కడి నుండి కాల్ చేయటం లేదు? ఆఫీస్ నుండి, ఫ్రమ్ the office. ఇప్పుడు వాక్యం చెప్పండి. మా నాన్నగారు ఆఫీస్ నుండి కాల్ చేయటం లేదు. My father is not calling from the office. Okay friends, ఇప్పుడు మూడవ వాక్యంగా తీసుకునే అంశం గురించి చూద్దాం. బయట ప్రపంచం ఊపిరి పీల్చుకుంటున్నట్లుగా అనిపించింది. ఆకాశం లేత బూడిద రంగులో ఉంది. ప్రతిదీ కూడా మెత్తగా నిశ్శబ్దంగా ఉంది. ఇది ఉధృతంగా గాలి వీచే తుఫాను కాదు. మంచు రేణువులు నిలకడగా పడుతున్నాయి. మేఘాలు ఆకాశంలో వేగంగా కదలటం లేదు. ఇక్కడ మనం తీసుకోవాల్సిన పాయింట్, మేఘాలు ఆకాశంలో వేగంగా కదలటం లేదు. ఓకే, ఇప్పుడు మూడో వాక్యం చూద్దాం. మేఘాలు ఆకాశంలో త్వరగా కదలటం లేదు. ఆల్రెడీ రెండు వాక్యాలు మనం రాసుకున్నాం కనుక దీనికి వివరణ ఎక్కువగా అవసరం లేదు. వాక్య నిర్మాణంలోకి వెళ్ళిపోదాం. సబ్జెక్ట్ వచ్చేసి మేఘాలు, క్లౌడ్స్. కాకపోతే ఇక్కడ మనం ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ వాడాలి. The clouds. తర్వాత హెల్పింగ్ వెర్బ్ are, ఎందుకని క్లౌడ్స్ అనేది ప్లూరల్ కాబట్టి, ప్లస్ not, are not లేదా aren't. తర్వాత వెర్బ్ వచ్చేసి moving, move plus ing moving. చివరికి మిగిలింది త్వరగా, ఫాస్ట్. ఎక్కడ? ఆకాశంలో, ఇన్ the sky. ఇప్పుడు వాక్యం చెప్పండి. The clouds are not moving fast in the sky. Okay, మనం నాలుగవ వాక్యాన్ని గమనించినట్లయితే, నా స్నేహితుడు కార్తీక్ కొద్దిసేపటి తరువాత ఆకుపచ్చ స్కార్ఫ్ని చుట్టుకుని వచ్చాడు. మేము ఒక అద్భుతమైన మంచు కోటను నిర్మించాలని నిర్ణయించుకున్నాము. కానీ మొదట మా అభిమాన సూపర్ హీరో కామిక్స్ గురించి నిశ్శబ్దంగా మాట్లాడుకోవాలి. అతను ఒక రహస్యం చెప్పాలనుకున్నాడు, కానీ అరిచే బదులు గుసగుసలాడాడు. నా స్నేహితుడు బిగ్గరగా నవ్వటం లేదు. మనం తీసుకోవాల్సిన పాయింట్, నా స్నేహితుడు బిగ్గరగా నవ్వటం లేదు. ఐదవ వాక్యం గురించి ఇప్పుడు చూద్దాం. మంచు కోసం మాకు పెద్ద ప్రణాళికలు ఉన్నాయి. అంటే ఆ పాప ఎప్పటి నుంచో ఈ మంచు పడే రోజు కోసం ఎదురు చూస్తూ ఉందన్నమాట. మంచు రోజు నియమం ఏంటంటే విశ్రాంతి తీసుకోవటం. కాబట్టి ఆమె ప్రణాళికలు అమలు చేయడానికి అవకాశం కుదరలేదన్నమాట. ఇది మాకు పెద్ద పండుగ. ఈరోజు భోజనం తయారు చేయవలసినటువంటి అవసరం లేదని మాకు తెలుసు. అది అందరికీ మంచి విరామం. మా అమ్మ ఈరోజు వంట చేయటం లేదు. మనం కంటిన్యూస్లో నెగిటివ్ వాక్యంగా మనం తీసుకోవాల్సినది మా అమ్మ ఈరోజు వంట చేయటం లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆరవ వాక్యం గురించి చూద్దాం. నా అభిమాన దుప్పటి బయట ఉంది మరియు నా దగ్గర నా పుస్తకం the adventures of Captain Calico ఉన్నది. నేను ధైర్యవంతుడైన పైరేట్ పిల్లి కథలో పూర్తిగా లీనమైపోయాను మరియు ఈ నిశ్శబ్ద సమయం ఏ స్క్రీన్ కంటే తక్కువైనదేమీ కాదు. నేను ఇప్పుడు టీవీ చూడటం లేదు. మనకు ఆరో పాయింట్, నేను ఇప్పుడు టీవీ చూడటం లేదు. ఇప్పుడు ఏడవ వాక్యం విషయం చూద్దాం. మా చిన్న కుక్క పిప్పిన్ పొయ్యి ప్రక్కనే ముడుచుకుని పడుకుంది. పూర్తిగా ప్రశాంతంగా ఉన్నది. అది వెచ్చగా నిద్రలో ఉన్నది. అల్లరిగా లేదు లేదా బూట్లు లాగటం లేదా వస్తువులను నమలటం వంటి అల్లరి పనులు చేయటం లేదు. కుక్క అల్లరిగా మొరగటం లేదు. మనం తీసుకోవాల్సిన వాక్యం కుక్క అల్లరిగా మొరగటం లేదు. ఎనిమిదవ వాక్యం చూద్దాం. కార్తీక్ ఆలోచనాత్మకంగా చూస్తూ మంచు పట్టిన కిటికీ అద్దంపై ఆకృతులను గీస్తూ ఉన్నాడు.
అతను తన హోంవర్క్ గురించి లేదా నిన్నటి కష్టమైన గణిత సమస్యల గురించి కాకుండా అందమైన ఈకల్లాంటి మంచు రేణువులపై పూర్తిగా దృష్టి పెట్టాడు. అతను కేవలం దృశ్యాన్ని ఆస్వాదిస్తున్నాడు. అతను ఈ విషయం గురించి ఆలోచించటం లేదు. ఏ విషయం గురించి? తన హోంవర్క్ గురించి, నిన్నటి కష్టమైన గణిత సమస్య గురించి. ఓకే, ఈ కాన్సెప్ట్ లో మనం తీసుకోవాల్సినటువంటి వాక్యం అతను ఈ విషయం గురించి ఆలోచించటం లేదు. ఇప్పుడు 9వ వాక్యం చూద్దాం. మళ్ళీ బయటకు చూస్తే ప్రపంచమంతా స్వచ్ఛమైన తెల్లటి దుప్పటితో కప్పబడి ఉంది. మా పరిసర ప్రాంతానికి ఆవల సాధారణంగా పొలాలు ఉంటాయి. అక్కడ ఎన్నో కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజు ఇవన్నీ కూడా ఆగిపోయాయి. రైతులు పొలంలో పని చేయటం లేదు. మనం తీసుకోవాల్సినటువంటి 9వ పాయింట్, రైతులు పొలంలో పని చేయటం లేదు. చివరి వాక్యంగా కథలోని చివరి అంశం చూద్దాం. మేము చివరి వరకు మా పెద్ద ప్రకాశవంతమైన బూట్లు, స్కార్ఫులను వేసుకోవటం ప్రారంభించాము. ఈ నిశ్శబ్ద విశ్రాంతి ప్రతిక్షణం విలువైనదని తెలుసుకుని మేము ఆ అనుకోని మంచు రోజును పూర్తిగా ఉపయోగించుకుంటున్నాము. మేము మా సమయాన్ని వృధా చేయటం లేదు. ఇక్కడ మనం 10వ వాక్యంగా మేము మా సమయాన్ని వృధా చేయటం లేదు అనే దాన్ని మనం తీసుకుందాం. ఫ్రెండ్స్, కేవలం ఏదో 10 వాక్యాలు చెప్పుకుని వాటికి ఆంగ్లానువాదం చెప్పకుండా ఇలా కథ చెప్పుకోవటంలో ఉద్దేశ్యం మనకి ఎప్పుడైనా కాన్సెప్టు, కాంటెక్స్ట్ ఈ రెండు అర్థమైనప్పుడే ఏ విషయమైనా మన మస్తిష్కంలో నిక్షిప్తం అవుతుంది. అందుకే ఈ ప్రయత్నం. Okay friends.